Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాబు నీకు 3 లక్షలు ట్యాక్స్ కట్ అయింది లేదా 2 లక్షలు కట్ అయింది కదా, దీంట్లో 1 లక్ష రూపాయలు రిఫండ్ ఇప్పిస్తా, దాంట్లో నాకు ఆ 1 లక్ష రూపాయల మీద 10% నాకు ఇచ్చేయి, 10,000 ఇచ్చేయి, నీకు లక్ష రిఫండ్ తెప్పిస్తా అని చెప్పి ఇది ఒక లాస్ట్ 10 ఏళ్ళ నుంచి నడుస్తున్న వ్యవహారం. ఇది నా లైఫ్లో ఇంతవరకు ఒక్క క్లయింట్ కూడా నేను రిఫండ్ ఇట్లా ఇప్పించలేదు. నెక్స్ట్ 5 ఏళ్ళు ఎవరైతే ఇలా క్లెయిమ్ చేశారో అందరికీ నోటీసులు వస్తున్నాయి. ఏ ఎంప్లాయీస్ ఏ కంపెనీలో రాంగ్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ కంపెనీకి నోటీసులు వెళ్ళింది ఇన్కమ్ ట్యాక్స్ నుంచి. గవర్నమెంట్కి ఎందుకు కట్టాలండి? మాకేమిస్తున్నారు గవర్నమెంట్? రోడ్లు బాగట్లేదు, మాకేమైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాడా? ఇప్పుడు ఏమైందంటే చిన్న చిన్న వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ట్యాక్స్లు వేసేసి ఇప్పుడు మీకైనా మాకైనా కడతాం దానికి వాల్యూ లేకుండా చేస్తున్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఖచ్చితంగా కట్టాలా బ్రో? ఇప్పుడు ఏదైతే 7 lakhs to 8 lakhs ఏదైతే ట్రాన్సాక్షన్, అది జాబ్ పర్పస్ కానీ ఏదైనా స్మాల్ సెక్టర్ ఇండస్ట్రియల్ పర్పస్ బడ్డీ కూడా ఏదైనా ట్రాన్సాక్షన్, ఇప్పుడు ఏదైనా ఆన్లైన్ అవుతుంది. సో ఒక 5 lakhs above కానీ 7 lakhs above కానీ ఏదైతే వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టాలా? కట్టకపోతే ఎలాంటి పరిణామాలు ఉన్నాయి? కడితే మంచిదా, కట్టకపోతే మంచిదా?
ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్ చాలా బ్రాడ్ క్వశ్చన్. దీంట్లో salary employee, non salary employee ఉంటారు, లైక్ బిజినెస్ చేసే ఉంటారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్ అనే పర్సన్కి ఒక రకమైన ట్యాక్సేషన్ ఉంటుంది, కంపెనీ ఉంటే ఒక రకమైన ట్యాక్సేషన్ ఉంటుంది. ఇప్పుడు మీ ఈ వీడియో చూసే చాలా మందిలో ఇండివిజువల్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించే చెప్తాను నేను. మేజర్లీ ఇండివిజువల్స్కి ఏంటంటే కొత్త రెండు రకాల రిజిమ్స్ ఉంటాయి, ఓల్డ్ రిజిమ్, న్యూ రిజిమ్ అని. ఓల్డ్ రిజిమ్లో ఏంటంటే శాలరీ ఎంప్లాయీస్కి హౌస్ లోను, ఏటీసీలు, తర్వాత పిఎఫ్లు, ఈఎస్లు డిడక్షన్ ఆప్షన్స్ ఉన్నాయి. అది ఓల్డ్ స్కీమ్. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇవన్నీ నాకు వద్దురా బాబు తలనొప్పులు, ఆ డాక్యుమెంట్ కరెక్టా లేదా, నువ్వు ఫ్రాడ్గా ఎడిట్ చేసి ఇస్తున్నావా, కంపెనీకి సరిగ్గా ఇస్తున్నావా లేదా అనే పెద్ద ఇష్యూ అయిపోతుంది. ప్రతిసారి స్కామ్లు అయిపోతున్నాయి. అన్నెసరీ రాంగ్ క్లెయిమ్ చేసి రిఫండ్ క్లెయిమ్ చేయడాలు, అక్కడ ఏం లేకపోయినా రిఫండ్ క్లెయిమ్ చేయడాలు చేయడంతో గవర్నమెంట్ వద్దురా బాబు తలనొప్పి అని చెప్పి, సర్రే భాయ్ మీరు ఇంత కష్టపడకండి, నాకు ఏ డాక్యుమెంట్ అవసరం లేదు, మీకు 0 to 3 లక్షలు నో ట్యాక్స్, 3 నుంచి 6 లక్షలకి 5%, 6 తర్వాత 9 lakhs వరకు 10%, 15%, ఇట్లా ఒక స్లాబ్ ఇచ్చుకుంటూ వెళ్ళింది. 15, దాని తర్వాత 25, 30 అని కొత్త రిజిమ్ ఇచ్చింది. దీంట్లో నాకు డిడక్షన్ ఏమేమో నీకు నేను అడగమాకు, నీ ఎంప్లాయీకి నువ్వు డాక్యుమెంట్ ఒక్కర్లా, ఇది ట్యాక్స్, నీకు ఏది నచ్చితే అది చేయమని. ఓల్డ్ స్కీమ్ కావాలంటే ఓల్డ్ స్కీమ్, న్యూ స్కీమ్ కావాలంటే చేసుకోమని. బట్ మెల్లిమెల్లిగా నేను కూడా ఇంకో 1 year 2 years తర్వాత న్యూ రెజ్యూమ్ ఉండదు, I mean old regime ఉండదు, న్యూ రెజ్యూమే ఉంటుంది. అంటే డిడక్షన్స్ నాకు సంబంధం లేదు, నువ్వు పిఎఫ్లు చేస్తావా ఈఎస్లు చేస్తావా అనే ఒక సేవింగ్ ఐడియాని డిస్కరేజ్ చేస్తుంది గవర్నమెంట్. మనం ఈరోజు అమెరికాని అరే ఏంద్రాళ్ళు ఈ వీకెండ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు, వీక్ డే ఉండదు, అలాంటి కల్చర్ని మన ఇండియాలో కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి రెడీ అయ్యారు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ ఎందుకు మనకి, ఎలాగో కట్టేవాళ్ళు ట్యాక్స్ కట్టేవాళ్ళు ఇది 1.5 కోటి 2 కోట్ల మంది కదా, 2 కోట్ల కోసం మనం ఇంత ఎఫర్ట్స్ తీసుకోవడం అని వాళ్ళ యాంగిల్ ఆలోచిస్తే కరెక్టే. 150 కోట్లు 2 కోట్ల మంది కదా ఇంపాక్ట్, వాళ్ళ కోసం ఇంత అడ్మినిస్ట్రేటివ్ ఫెసిలిటీస్ ఎందుకు, డిడక్షన్ గురించి ఇంత ఎందుకు, ఈ 2 కోట్లు 3 కోట్ల మందికి మనం వరి అవ్వాల్సిన మైండ్ సెట్లో గవర్నమెంట్ చేసేసి ఓకే ఇంత ఎంత ఉంటే పే చేయమని.
అవును.
మీరు అడిగిన క్వశ్చన్కి ఎంత ఉంటే ట్యాక్స్ పే చేయమంటే 3 లక్షల వరకు there is no tax. 3 లక్షల నుంచి 6 లక్షల కొత్త రీజిమ్లో 3 లక్షల నుంచి 6 లక్షల దాకా 5% పే చేయమని. దాంట్లో వాళ్ళు రిబేట్ ఇంట్రడ్యూస్ చేశారు. 7,20,000 దాకా ఉంటే మీకు ఒక 19,000 రిబేట్ వస్తుందని. సో మీరు మీ శాలరీ కానీ 7,20,000 లోపు ఉంటే మీకు mostly no tax.
No tax, okay.
కానీ సపోజ్ నా ట్యాక్స్ 10 లక్షలు అనుకోండి, 7,20,000 దాటింది కాబట్టి 3 లక్షల నుంచి నాకు ట్యాక్స్ వస్తుంది. మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు నా శాలరీ వచ్చేసరికి 7 లక్షలే అనుకోండి, లెస్ దాన్ 7 lakh కదా. 7 lakhs మీద మీకు 0 to 3 no tax, 3 to 6 5% అంటే ఎంత? 3 లక్షల మీద 5% అంటే 15,000. 6 to 7 lakhs అంటే 1 lakh మీద అప్రాక్సిమేట్లీ 10% వేసుకుంటే 10,000. 10,000 plus 16,000, whatever, 25,000 వస్తుంది. ఆ 7 lakh మీద 50,000, 75,000 standard deduction వస్తుంది. So it comes to 6,35,000, sorry, 6,25,000 me salary వస్తుంది.
అవును.
సో మీరు ఆల్మోస్ట్ రిబేట్ లెవెల్కి 18,000 రిబేట్ ఉంది కాబట్టి 18,000 ట్యాక్స్ వరకు రిబేట్ వచ్చేసింది.
ఓకే, అవును.
ఏది దాని లోపు ఉంటే. అది దాటితే ఏమైందంటే నేను మళ్ళీ రిబేట్ ఇవ్వను నేను. సో దానివల్ల మీకు అక్కడ 0 to 3 వరకు 0 అవుతుంది, 3 to 6 వరకు ట్యాక్స్ అవుతుంది, అది క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది.
ఓకే, అర్థమైంది.
మీకు అది ఒకప్పుడు 5 లక్షలు ఉండేది.
5 లక్షలు.
5 lakhs, 5 lakhs ఉండేది. అది now it they increase to rebate అనే మెథడాలజీలో ఆ క్యాల్కులేషన్లో 7,20,000, 7,20,000 minus 75,000, 6,50,000. 6,50,000 మీద మీకు ఆల్మోస్ట్ 18,000 వస్తుంది.
ఓకే, అవును.
అది 15,000 ఉంది కదా, 3 to 6 lakhs 15,000. ఈ 50,000 మీద 10% అంటే ఆల్మోస్ట్ 1,500. సో 15 plus 15 అంటే 16,500 కదా, అరౌండ్ 17,000 rebate.
Rebate.
So rebate 17,000, ఈ 17,000 సెట్ ఆఫ్ అయిపోతాయి.
ఖచ్చితంగా కట్టాలా బ్రో? కడితే బెనిఫిట్స్ ఉన్నాయా లేకపోతే అది?
ఇన్కమ్ టాక్స్ రిటర్న్ వల్ల బెనిఫిట్స్ 2-3 టైప్స్ ఉంటాయి. ఒకటి ప్రొఫైల్ బిల్డింగ్ అంటాం. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం, మీరు ఇక్కడ కూర్చున్నారు, మీరు రోజు ఆఫీస్కి బైక్ మీద వస్తున్నారు, సడన్గా కారు కొనుక్కున్నాం అంటున్నారు. కారు కొనాలంటే ఇవాళ రేపు బ్యాంక్స్కి వెళ్తాం మనం, లేదా మన చేతిలో డబ్బులు పెట్టుకోవాలి, ఆ 10 లక్షలు పెట్టుకోవాలి.
అవును.
ఒకేసారి 10 లక్షలు పెట్టుకునే మిడిల్ క్లాస్ పీపుల్ లేరు. దానికి ఏం చేస్తారు? బ్యాంక్ లోన్ చేస్తారు. దానితో చాలా ఫైనాన్స్ కంపెనీస్ మీ ఫైనాన్స్ ఇస్తాయంటారు. అప్పుడు మీకు ఏం కావాలి? బ్యాంక్కి వెళ్తే IT return కావాలి.
ఐటీఆర్.
పే స్లిప్లో ఏముంది, ఎవరైనా మీ ఆఫీస్ అడిగితే వాళ్ళు చేసి ఇచ్చేస్తారు.
ఆబ్వియస్.
బట్ పే స్లిప్ పారామీటర్గా తీసుకోరు. They take ITR as parameter. అది కూడా అడిగినప్పుడే ఫైల్ చేస్తే పారామీటర్ కింద రాదు. అది ఎప్పుడో ఫైల్ చేస్తారు, రెగ్యులర్గా ఫైల్ చేస్తున్న వాడికి ఓకే, వీడు రిటర్న్ ఫైల్ చేస్తున్నాడు, ఎంతో కొంత ట్యాక్స్ పే చేస్తున్నాడు అంటే వీడు జెన్యున్ అయి ఉంటాడు, వీడు నిజంగా జాబ్ చేస్తూ ఉంటాడు అని చెప్పి అదొక వెరిఫికేషన్. మళ్ళీ మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు, మీ అడ్రస్ వెరిఫికేషన్, అంటే నువ్వు నిజంగా అక్కడ ఉంటున్నావా లేదా అని, అది మీ ఓన్ హౌసా కాదని వెరిఫికేషన్ చేస్తారు. So they want to ensure that రేపొద్దు నువ్వు పే చేయకపోతే నిన్ను ఫడ్నీస్ పట్టుకొని వచ్చి అడగడానికైనా ఉండాలా అనే ఉద్దేశంతో.
అవును.
ఎందుకంటే నువ్వు కారేసి వెళ్ళిపోయావు అనుకో, నువ్వు అద్దెంట్లో ఉంటున్నావు అనుకో, ఇలాంటివన్నీ చూసుకుంటారు. దాంట్లో ఐటీఆర్ ఫైల్ చేసింది జెన్యునా కాదని చూసుకుంటే ఓకే, వీడు పారిపోయాడు కాదు, 3-4 సంవత్సరాల నుంచి కన్సిస్టెంట్గా ఉన్నాడు, వీడి దగ్గర తప్పులు ఉండకపోవచ్చు. మీకు అర్థం ఉందా? అండ్ అలాగే at the same time you're working in good company, ఆ కంపెనీ శాలరీ వస్తాం కదా ఫామ్ 16, దాంట్లో కూడా మంచి కంపెనీ పేరు ఉంటే ఓకే వీడు తేడాగాడు కాదు అని చెప్పి ఫాస్ట్గా ఇవ్వడానికి ఉంటుంది. సో అది ఉపయోగపడుతుంది ITR return. First thing, not only for car కోసం కాదు, పర్సనల్ లోన్ కోసం కాదు, హోమ్ లోన్ కోసం కూడా. వీటికి ఈ అన్ని పారామీటర్ కింద ITR is going to be useful for you to build a profile.
Okay.
అది ఒకటి. రెండోది, చాలామంది ఫారెన్ వెళ్దాం అనుకుంటారు.
ఫారెన్ వెళ్తున్నప్పుడు ఎవరైనా ఇప్పుడు విఎస్ వీసా కావచ్చు లేదా వేరే కంట్రీ అవుతున్నప్పుడు ప్రతి కంట్రీ కూడా వీసా ఎందుకు జారీ చేస్తుంది? కొన్ని కంట్రీస్కి మనకి ఇండియన్స్కి వీసా అవసరం లేదు. శ్రీలంక, నేపాల్, అదంటే మన నైబరింగ్ కంపెనీస్.
అవును.
కొన్ని కంట్రీస్కి మనం ఇండియా వాల్యూ ఇస్తారు కాబట్టి వాళ్ళు they want encourage that. మనకంటే వరస్ట్ సిచ్యువేషన్ ఉంటాయి ఆ కంట్రీస్కి. సో అన్ని లివింగ్ కండిషన్ వర్స్ట్గా ఉన్న సిచ్యువేషన్ నుంచి వాళ్ళు they want to put a condition వీసాకి అది అంటే కుదరదు. వాళ్ళు వాళ్ళ ఫారిన్ ఎక్స్చేంజ్ ఇన్కమ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, టూరిస్ట్ ఇన్కమ్ ఇంక్రీజ్ చేయడానికి అలో చేస్తారు. బట్ మిగతా కంట్రీస్కి ఏంటంటే భయం. మన ఇండియన్ పాపులేషన్ ప్రతి కంట్రీకి వెళ్ళి అక్కడ వెళ్ళిపోయి ఉంటారు. అంటే వీసా అని వెళ్తారు, విజిటింగ్ వీసా అని వెళ్తారు.
అవును.
వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి కనపడకుండా వెళ్ళిపోతారు, అక్కడ సెటిల్ అయిపోతారు.
సెటిల్ అయిపోతారు అక్కడే.
అరే వీడు సెటిల్ అవుతున్నాడా లేదా అని చెప్పడానికి రీజన్ ఏంటి? వాళ్ళకి ఒక పారామీటర్ కావాలి కదా. పారామీటర్లో ఇక్కడ నీ ఆస్తి నెట్వర్క్ సర్టిఫికేట్ ఇవ్వమంటారు, నీ IT returns ఇవ్వమంటారు.
ఓకే.
నువ్వు లేవనుకో IT returns, ఓహో వీడికి ఇన్కమ్ లేదు, వీడికి జాబ్ లేదు, వీడు అక్కడ ఇండియా నుంచి దొబ్బేసి మన కంట్రీకి వచ్చి అక్కడ ఏదో సంపాదిద్దామని చూస్తున్నాడు, వీడికి ఇవ్వద్దు అని చెప్పి వీసా రిజెక్ట్ చేస్తారు.
అదే IT strong ఉంటే ఇంకా
IT strong ఉంటే వీడికి ఇక్కడే ఇన్కమ్ ఉంటే మన కంట్రీకి వచ్చి ఏం చేస్తాడు, మన కంట్రీ ఆ కంట్రీలో ఏముంటుందని చూస్తారు వీడు ఏంటని, ఆ పారామీటర్ చూస్తారు.
అవును.
దాంతోపాటు నెట్వర్త్ అంటే ఇక్కడ మనకు ఆస్తులు బాగున్నాయి అనుకో, ఈ ఆస్తులు వదిలేసి వెళ్ళిపోరు ఎవరు, అందుకని ఈ రెండు చూస్తారు జనరల్గా.
అవును. వెళ్ళిపోరు.
సో అప్పుడు income tax return అనేది మీకు ఇట్లా ఇచ్చేస్తారు వీసా, మీకు అంత వరీ లేదు, మీకు వీసా రిజెక్ట్ చేయడానికి లేదు అలా ఉన్న వాళ్ళకి. ఈ రెండు రకాలుగా పనికి వస్తుంది. మూడోది, IT return can be a parameter for various ఇన్సూరెన్సెస్కి. మీ ఇన్సూరెన్స్కి కమింగ్ ఇయర్స్లో it's going to be useful. Especially మీకు ఇన్సూరెన్స్లో ఎంత మనం చేసిందని కాకుండా మనం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో ఒక్కోసారి ఎవరన్నా నష్టపోతే ఎంత ఇవ్వాలి థర్డ్ పార్టీకి? లక్ష సరిపోద్దా, 5 లక్షలు సరిపోద్దా, 10 lakhs సరిపోద్దా అన్నప్పుడు మనం థర్డ్ పార్టీకి అంటే వేరే వాళ్ళు యాక్సిడెంట్ చేశారండి, వేరే కార్ నుంచి నన్ను గుద్దారు, నేను చచ్చిపోయాను, మా ఇంట్లో వాళ్ళకి లక్ష ఇస్తే అయిపోవాలి జనరల్గా, లక్ష ఇస్తే కూడా సరిపోద్ది కదా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, లేదా ఇన్సూరెన్స్ ప్రకారం ఇవ్వచ్చు.
అవును.
ఇప్పుడు మా కుటుంబం ఏమనుకుంటుంది, ఒరే బాబు మా వాడు 10 లక్షల నుంచి 20 లక్షలు సంపాదిస్తున్నాడు రా, నువ్వు లక్ష ఇస్తే నాకేం సరిపోద్దని కోర్టుకి వెళ్ళారు అనుకోండి. పారామీటర్ ఏంటి? ఈ income tax అనేది వన్ ఆఫ్ the పారామీటర్గా పనిచేస్తుంది. ఇది ఇంకా మన దగ్గర ఫేమస్ అవ్వలేదు. కమింగ్ ఇయర్స్లో ఇది this is going to be a parameter for these claims.
Okay.
ఏదైనా యాక్సిడెంట్ క్లెయిమ్స్ అయినప్పుడు పరిహారం సరిపోవట్లేదు అన్నప్పుడు ఎందుకు సరిపోవట్లేదు, there should be a reason to it కదా.
Okay.
ఇదిగో రీజను, దిదిగో బ్యాకప్. సో ఐటీఆర్ అనేది ఒక kind of third party government నుంచి వచ్చిన డాక్యుమెంట్. లైక్ నీ బర్త్ సర్టిఫికేట్ ఎంత వ్యాలిడ్ ఉంటుంది, ITR is a valid document to prove that this is your.
దానికి ఐటీఆర్ కూడా ఇప్పుడు అంతే.
అలాగే ఐటీఆర్ వేయడం వల్ల నీ బ్లాక్ మనీ ఏమైనా ఉన్నా కానీ, suppose you are not paying ఏదైతే ఇష్యూస్ ఉన్నా కానీ బాబు ఐటీఆర్ వేసావు అనుకో, నీకు వైట్ మనీ క్రియేట్ అవుతుంది.
ఓకే.
అంటే సపోజ్ ఎవ్రీ ఇయర్ 5 lakhs చూపిస్తున్నావు, 3 years కలిపి 15 లక్షలు. నువ్వు సడన్గా రేపొద్దున ఒక కారు కొన్నావు, నువ్వు రిటర్న్ ఫైల్ చేయకపోతే కారు కొంటే నీకు ఆటోమేటిక్ కార్కి రిలేటెడ్ నోటీస్ వచ్చింది. ఏది నువ్వు రిటర్న్ ఫైల్ చేయకపోతే, బాబు నీ దగ్గర డబ్బులు లేవు అంటున్నావు, రిటర్న్ ఫైల్ చేయట్లేదు, నువ్వు 15 లక్షలు 20 లక్షలు కారు కొన్నావు బాబు, నువ్వు ట్యాక్స్ కట్టకుండా అని నోటీస్ వచ్చింది. లేదు సార్ ఇదిగో 3 సంవత్సరాల నుంచి నేను చేశానని. అలాగే గోల్డ్, ఒకసారి గోల్డ్ సంబంధించి పర్చేజ్ చేసినప్పుడు ఇవాళ రేపు GST pay చేస్తున్నప్పుడు మన ఇన్ఫర్మేషన్ ఇన్కమ్ ట్యాక్స్కి వెళ్తుంది. రిటర్న్ ఫైల్ చేయకపోతే బాబు నువ్వు ఇంత గోల్డ్ కొన్నావు, నువ్వేం రిటర్న్ ఫైల్ చేయలేదు, ఎలా పాసిబుల్ అంటాడు.
అదే అర్థమైంది.
నువ్వు నోటీస్ ఇచ్చారనుకో, లేదు సార్ లేదు లాస్ట్ 3 years నుంచి నేను ఫైల్ చేశానని జనరల్గా దాన్ని సింక్ చేశారు, ఈ రిటర్న్ ఫైల్ చేస్తున్నాడు ఇంత ఇన్కమ్ అని, దానికి తగ్గట్టు మనకు ప్రూఫ్ కింద అది ఉపయోగపడుతుంది.
ఫైల్ చేశాను చూపించుకోవచ్చు. <clears throat> బ్రో ఇందాకనే మీరు చెప్తుంటే ఏదైతే మీరు చెప్పారో రిఫండ్ అని ఒక వర్డ్ యూజ్ చేశారు. ఆ రిఫండ్ అనే ఒక వర్డ్‌లో చాలా స్కామ్స్ జరుగుతున్నాయంట. నిజమేనా బ్రో అది?
నిజమే.
ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారా?
ఓకే, నేనే చెప్తాను. ఇప్పుడు బోసు అనేవాడు, బోసు అని నేను ఉన్నాను, ఆ కంపెనీలో పనిచేస్తున్నాను అనుకోండి, దానికి ఒక 10 లక్షల శాలరీ అనుకోండి.
ఓకే.
10 లక్షల శాలరీ కింద మీకు చెప్పినట్టు కొత్త రీజిమ్ ప్రకారం, న్యూ రీజిమ్ ప్రకారం 0 to 3 lakhs no tax, 3 to 6 lakhs 5%, 6 to 9 lakhs 15%, ఇట్లా ఉంది కదా పర్సంటేజ్.
అవును.
ఈ పర్సంటేజ్ బేస్ మీద నేను ఒక 1,00,000 రూపాయలు పే చేయాలనుకోండి ట్యాక్స్, నాకు 1,00,000 రూపాయలు పే చేయగల. నేను ఓల్డ్ రీజిమ్కి వెళ్ళిపోయి నా దగ్గర ఏమి డిడక్షన్స్ లేవు. ఏం చెప్తా అంటే లేదు లేదు నేను హోమ్ లోన్కి ఒక 3 లక్షలు కట్టా అంటాడు. నువ్వు నిజంగా కట్టావంటే నేను అట్లా, నేను 80C PFకి నేను కాంట్రిబ్యూట్ చేశాను 1 లక్ష రూపాయలు అంటాను. నువ్వు నిజంగా PF కట్టావంటే నేను అట్లా, మా పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాను 1,00,000 రూపాయలని క్లెయిమ్ చేస్తాను ఆన్లైన్లో. యాక్చువల్ కట్టావా?
అట్లా.
నేనేం చేస్తున్నాను మరి నీకు పిల్లలు అంటే నాకు పెళ్ళే కాలేదు,
అదే. అదే.
నేను ఏదో వచ్చేస్తాను. ఎందుకంటే ఈ మార్కెట్లో కొంతమంది గొడుగు, మనం పెద్ద పెద్ద ఎంఎన్సీకి ముందుకెళ్తే గొడుగు పట్టుకుని కొంతమంది కంప్యూటర్ ముందు కూర్చుంటారు ఆఫీసుల ముందు, ఎస్పెషల్లీ ట్యాక్స్ సీజన్లో.
అవును.
వీళ్ళందరూ ఏంటంటే ట్యాక్స్ కన్సల్టెంట్లు, మాలాగా సీఏలు కాదు. వీళ్ళందరికీ డబ్బులు కావాలి. నార్మల్ రిటర్న్ ఫైల్ చేస్తే 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలతో ఛార్జ్ చేస్తారు చిన్న బ్యాంక్ IT return file చేయడానికి. మనకు అది సరిపోదు. వాళ్ళు ఏం చేయాలి, బాబు నీకు 3 లక్షలు ట్యాక్స్ కట్ అయింది లేదా 2 లక్షలు కట్ అయింది కదా, దీంట్లో 1 లక్ష రూపాయలు రిఫండ్ ఇప్పిస్తా, దాంట్లో నాకు ఆ 1,00,000 రూపాయల మీద 10% నాకు ఇచ్చేయి, 10,000 ఇచ్చేయి, నీకు 1,00,000 రిఫండ్ తెప్పిస్తా అని చెప్పి ఇది ఒక లాస్ట్ 10 ఏళ్ళ నుంచి నడుస్తున్న వ్యవహారం. ఇది ఒక తంతు, ఇది ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో.
మీ దగ్గర ఏమైనా క్లయింట్స్ వచ్చారా? నాకు ఇలా నోటీస్ రోజు.
రోజు వస్తారండి ఆబ్వియస్లీ, రోజు ఉంటారు.
ఓకే.
నోటీస్ వచ్చిన వాళ్ళు ఉంటారు, రిఫండ్ కావాలని వస్తారు. నా లైఫ్లో నేను ఇంతవరకు ఒక్క క్లయింట్ కూడా నేను రిఫండ్ ఇట్లా ఇప్పించలేదు, ఒక్కళ్ళకి కూడా.
ఓకే.
ఎందుకో నాకు అనిపించింది ఏంటంటే ఇలా ఇష్యూ క్రియేట్ అయ్యింది కదా, నువ్వు ఇలా వేరే వాళ్ళు ఎలాగే ఫైల్ చేయించి, ఎవరో ఒక రోడ్ సైడ్ అతనితో ఫైల్ చేయించి 10% రిఫండ్ వాళ్ళు తీసుకొని నోటీస్ వచ్చాక వాళ్ళు మాకు తెలియదు సార్ ఏం చేయమంటారు మీ రిస్క్ అని చెప్పాక వాళ్ళకి ఏం చేయాలి లేక మళ్ళీ చార్ట్ దగ్గరికి ఇంతమంది వచ్చారు ఇప్పటికి.
అవును. సో, ఇప్పుడు వాళ్ళకి నోటీస్
నెక్స్ట్ 5 ఏళ్ళు మీరు గుర్తుపెట్టుకుని, నెక్స్ట్ 5 ఏళ్ళు ఎవరైతే ఇలా క్లెయిమ్ చేశారో అందరికి నోటీసులు వస్తున్నాయి.
అందరికీ. ఎందుకంటే ఎంతమంది ఇండియా మొత్తం చెప్పింది మీకు కోటిన్నర. సిస్టమ్ is ready కదా. సిస్టమ్ ఏం చేసిందంటే ఓల్డ్ రెజిమ్ న్యూ రెజిమ్కి మధ్య డిఫరెన్షియేట్ క్రియేట్ చేసింది. మీ ఎంప్లాయర్ ఫైల్ చేయాలి ఆన్లైన్లో. మీ ఎంప్లాయర్ ఫైల్ చేసిన డేటాకి నువ్వు ఫైల్ చేసిన డేటాకి డిఫరెన్స్ ఉంటే మనిషి కూర్చొని చూడక్కర్లా. మనం ఏం చేస్తాం, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, సిపిసి అని సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్ అని చెప్పి బెంగళూరులో ఉండేది IT office. వాళ్ళు ఒక్కొక్కరు ఓపెన్ చేసి IT return open చేసి వీళ్ళు ఇంత క్లెయిమ్ చేసాడా, వాడికి డౌట్ వస్తే వెంటనే నోటీస్ పంపించేవాడు, సిస్టమ్ ద్వారా నోటీస్ ఉండేది. ఇప్పుడు సిస్టమ్ వీళ్ళు మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేదు, సిస్టమ్ కోడింగ్ ఇంత ఆటోమేషన్ వచ్చింది కదా, కోడింగ్ వస్తుంది.
అవును.
If the employer amount is more than employee claimed amount, send a notification, send a notice అని ప్రోగ్రామింగ్ రాశారు.
ఓకే.
సో మన ఎంప్లాయర్ ఇచ్చిన డేటాకి మనం క్లెయిమ్ చేసిన డేటాకి డిఫరెన్స్ ఉంటే నోటీస్ ఆటోమేటిక్ వచ్చి మన మెయిల్ ఐడికి వచ్చింది, మన వాట్సాప్కో మెసేజ్ వచ్చింది, మనకు ఎస్ఎంఎస్ వచ్చింది.
ఆటోమేటిక్ జనరేట్ అయిపోయింది, సో బ్రో, ఎప్పుడైతే నోటీస్ వచ్చిందో నెక్స్ట్ స్టెప్ ఏంటి, వాళ్ళకి సొల్యూషన్ ఏంటి?
ఇప్పుడు నేనున్నాను, నాకు రెండు కేసులు. ఒకటి రిఫండ్ క్లెయిమ్ చేసే బ్యాచ్ ఏమో వాళ్ళకి సొల్యూషన్ ఏం లేదు, వాళ్ళకి డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేస్తే అదే ఫేక్.
ఓకే.
అది లేకపోతే జెన్యూన్గా నేను సపోజ్ ఎంప్లాయర్కి ఇవ్వలేదు, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇన్సూరెన్స్ కట్టా, వాళ్ళు సబ్మిట్ చేయమన్న రోజు నేను సబ్మిట్ చేయలేదు because of నేను ట్రావెలింగ్ అవడం వల్ల ఏదో మర్చిపోయా.
ఓకే.
ఇప్పుడు నా మళ్ళీ నోటీస్ వచ్చినప్పుడు నేను దానికి రిప్లై చేయాలి నోటీస్కి. మనం ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ నుంచి రిప్లై చేస్తూ సారీ అయ్యా అప్పుడు మా ఎంప్లాయీకి నేను ప్రొవైడ్ చేయలేదు బట్ ఇన్సూరెన్స్ కట్టానని చెప్పి ఇన్సూరెన్స్ స్లిప్ పంపిస్తారు. ఈ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా they will verify back ఎండ్లో, ఇన్కమ్ Tax వాళ్ళు బ్యాక్ ఎండ్ వెరిఫై చేసి చేస్తారు.
Background verification.
కమింగ్ అంటే కొత్తగా ఏం జరుగుతుందిరా అంటే ఇప్పుడు మీ ప్రేక్షకులు చూసే వాళ్ళకి కొత్త అప్డేట్ ఏంటంటే ఒకప్పుడు ఇంతవరకే ఉండేది, ఇప్పుడు ఏ ఎంప్లాయీస్ ఏ కంపెనీలో రాంగ్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ కంపెనీకి నోటీస్ లేదు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి.
ఓకే. కంపెనీకే.
కంపెనీకి మీ ఎంప్లాయీస్ ఇలా ఫేక్ క్లెయిమ్ చేశారు, నా దృష్టిలో ఇదంతా ఫేక్ క్లెయిమ్ చెప్పి అని ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ కరెక్టా కాదా మీరు వెరిఫై చేయండి, మళ్ళీ ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పి కంపెనీకి పంపిస్తే కంపెనీ వాళ్ళు అంతకుముందు డాక్యుమెంట్ చూస్తున్నారు. వాళ్ళకి ఏముంటుంది వెరిఫికేషన్కి, గవర్నమెంట్ దగ్గర అంటే they can call insurance వాళ్ళని కనుక్కొని చెప్పుకోవచ్చు. బట్ కంపెనీ వెళ్ళి బాబు మా ఎంప్లాయీ డాక్యుమెంట్ ఇచ్చాడు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇచ్చాడు, ఇది కరెక్టా కాదని చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే they don't have, నేను ఎందుకు వాళ్ళని ఇన్ఫర్మేషన్. సో నేనేం చేస్తున్నాను, IT employees చాలా తెలివిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ కట్టిన ప్రీమియం స్లిప్ని ఎడిటింగ్ సాఫ్ట్వేర్లు బొచ్చులు ఉన్నాయి, పీడిఎఫ్లు వర్డ్ ఎడిటింగ్లు ఉన్నాయి, దాంట్లో 5,000 కట్టి పక్కన ఒక 1 వేస్తారు 15,000, లేదా పక్కన 5,000 55,000 వేస్తారు. ఈ 55,000ని ప్రింట్ కొట్టి ప్రింట్ పీడిఎఫ్ కొట్టి ఆ పీడిఎఫ్ని ఎంప్లాయర్కి ఇస్తున్నారు. కట్టిందేమో 5,000 బట్ ఇచ్చిందేమో 55,000.
ఓకే.
సో ఇది ఎడిటెడా కాదనేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఇంత టెక్నాలజీలో?
తెలీదు.
దానికోసమని కొత్త టెక్నాలజీ ప్రకారం ఏమైపోతుందంటే ఎవరైనా 80C కట్టినా 80D కట్టినా కమింగ్ డేస్లో, ఇప్పుడు ఇంకా లేదు, కమింగ్ డేస్లో they want to sync, ఎవరైతే ప్రీమియం కట్టారో that will come and sit in our personal ITR. ఈ రోజు డేట్లో కూడా ఒక 75 ఐటమ్స్ అలా క్యాప్చర్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ షేర్స్లో కొన్నవి అమ్మిని, నువ్వు ల్యాండ్ అమ్మింది కొంది, నువ్వు ఏదైనా వెహికల్ అమ్మింది కొంది, నువ్వు టీడీఎస్ నీకు టీడీఎస్ కట్ అయింది, నువ్వు క్రెడిట్ కార్డ్ కట్టింది ఎవ్రీ మంత్, ఓకే, నువ్వు ఫారెన్ వెళ్ళింది, ఫారిన్ ఎక్స్చేంజ్ అంటే ఫారిన్ కరెన్సీ, ఇక్కడ డాలర్స్ కొంటావు కదా, అది కొంది.
అవును.
అలాగే దుబాయ్లో వెళ్ళి దుబాయ్లో డ్యూటీ ఫ్రీలోకి వెళ్ళి రిఫండ్ తెచ్చుకుంటాం, వ్యాట్ రిఫండ్ అని.
అవును. బ్యాటరీ ఎయిర్‌పోర్ట్‌లో.
ఆ వ్యాట్ రిఫండ్ ఎంత తీసుకున్నావు? They are entering MOU with other countries also.
హ్మ్.
అరే మా వాడు అక్కడికి వచ్చాక ఏమేం చేస్తున్నాడో అది ఇన్ఫర్మేషన్ ఇవ్వు. ఇక లోకల్లో ఇండియాలో ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్. అలాగే నీ బ్యాంకులు, చాలామంది తెలియని విషయం ఏంటంటే బ్యాంకులు నీ ప్యాన్ కింద ఎన్ని బ్యాంకులు ఉన్నాయని వాళ్ళ దగ్గర మనకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్.
హ్మ్.
నువ్వు మర్చిపోయి ఉంటావు, ఇప్పుడు 10 ఏళ్ల క్రితం ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఉంటావు ఎస్బీఐలోనో ఆంధ్ర బ్యాంక్లోనో. ఆంధ్ర బ్యాంక్ మారిపోయాక నువ్వు వదిలేసి ఉంటావు. బట్ ఆంధ్ర బ్యాంక్ కూడా యూనియన్ బ్యాంక్తో మెర్జ్ అయిపోయాక ఆంధ్ర బ్యాంక్ నుంచి యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఉండి దాన్ని డోర్మెంట్లో పెడతారు. నువ్వు యూజ్ చేయట్లా, అది ఫర్గాట్ కూడా అయిపోయి ఉంటుంది.
అవును.
బట్ ఆ బ్యాంక్ అకౌంట్ కూడా డిస్ప్లేకి వచ్చేసింది.
హ్మ్.
ఎవరి దగ్గర? ఇన్కమ్ ట్యాక్స్ వాడి దగ్గర. వాడు ఏంటంటే ఈ ప్యాన్ కింద ఏమేమి బ్యాంక్స్ ఉంటే అవన్నీ ఇచ్చేయి, డోర్మెంట్ అయినా పర్లేదు అవన్నీ ఇవ్వు అని.
ఓకే.
ఇంత information they are having. So refund స్కామ్లో ఏం చేస్తున్నానంటే నువ్వు కరెక్ట్గా అయితే క్లెయిమ్ చేయండి. మరి ఎట్లా సార్ నేను ఇంత ట్యాక్స్ కడుతున్నాను, నేను మిడిల్ క్లాస్ కదా, నాకు 1 లక్ష సేవ్ అయినా పర్లేదు కదా, మీరేంటి సార్ నాకు గవర్నమెంట్, మీరే చెప్పారు ఇందాక గవర్నమెంట్ ఏం వాల్యూ ఇవ్వట్లేదు బోస్ గారు, ఏందండి మాకు 1 లక్ష రూపాయలే కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు మాకు డబ్బులు 1 లక్ష రూపాయలు అంటే కళ్ళకు అద్దుకుని తీసుకుంటాం, మాకు 2 నెలల 3 నెలలు రెంట్, హైదరాబాద్లో 3 నెలలు రెంట్ కవర్ చేస్తాం, గవర్నమెంట్కి ఎందుకు కట్టాలండి, మాకేమిస్తున్నారు గవర్నమెంట్, రోడ్లు బాగట్లేదు, మాకేమైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాడా?
అవును.
ఏం చేయలేమండి. ఈ గవర్నమెంట్ అందుకే ఉంది. అందుకే మీరు ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఏ గవర్నమెంట్ ఎన్నుకోవాలో ఓటేసి చెప్పేది. దరిద్రం ఏంటంటే మన దగ్గర ఎక్స్ట్రీమిస్ట్ ఉన్నారు. బీజేపీ ఏమో ఇలా ఎక్స్ట్రీమిస్ట్ ఉంది, కాంగ్రెస్ ఏమో వెళ్ళిపోయి ఓన్లీ లో క్లాస్కే పనిచేస్తుంది. మనలాంటి ఇప్పుడు నాలాంటి వాడికి ఏం కావాలి, ఎక్స్టర్నల్గా ఇండియా వాల్యూ పెరగాలి, ఇంటర్నల్గా మనందరికీ అవకాశాలు ఉండాలి, కనీసం నాకు ఒక ఆపర్చునిటీ ఉండాలి నేను గ్రో అవ్వాలంటే అనేది ఉంటుంది. కాంగ్రెస్తో వస్తేనేమో టూ మచ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, కానీ దాంతోపాటు స్కామ్లు పెరుగుతాయి.
స్కామ్. అవును.
ఇది బీజేపీ వస్తేనేమో ఆపర్చునిటీ ఉండదు, బట్ ఇండియా యొక్క వాల్యూని ఇంటర్నేషనల్గా వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఇది అలాగే ఇన్ఫ్రా మీద కొంచెం క్వాలిటీ ఇన్వెస్ట్మెంట్ పెడతారు, వేరే వీళ్ళు ఇన్ఫ్రా మీద పెట్టరు.
అస్సలు.
ఎంతసేపు సంక్షేమం ఏం చేయగలం, పథకాలు ఏమిద్దాం అనేది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే ఎకానమీ డ్రైవ్ చేసి ఇది అని. ఎకనామిక్ లాజిక్స్ అని కరెక్ట్ అయినా కూడా మన దగ్గర ఎక్స్ట్రీమిస్ట్ ఉన్నారు. ఈ రెండు మిక్స్ ఉన్న government is the most valuable government. నా దృష్టిలో ఈ రకమైన గవర్నమెంట్ ఈ రోజు డేట్లో ఉందైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్, ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు ఇంతకుముందు దాకా ఉన్నప్పుడు నాకు అనిపించింది వీళ్ళిద్దరు మాత్రమే చేయగలిగారు. ఒకప్పుడు బెంగళూరులో ఉండేది, ఇప్పుడు లేదు.
వరల్డ్ వైడ్‌లో ఏ గవర్నమెంట్ ఏ ఏ కంట్రీ ఉంది? అకార్డింగ్ టు you.
మనం రెగ్యులర్ చూస్తాం కదండి, ఫ్రాన్స్ ఒకటి, అమెరికా ఒకటి. ఈ అమెరికాలో కూడా మీకు America is land of opportunity అంటారు మీరు.
అవును.
ఒక see that's where if you are talented, if you don't have money also there anybody can become rich.
అవును. ఓకే.
మన ఇండియాలో అట్లా ఉండదు. మన ఇండియాలో ఇప్పుడు మీరు అమెరికాలోకి వెళ్తే హోమ్ లోన్ తీసుకోవాలనుకుంటే ₹1 కోటి కూడా మీకు 2% 3% వచ్చింది, లేకపోతే 6%.
3% విన్నా నేను.
ఇప్పుడు పెరిగింది కొంచెం మళ్ళీ, ఎందుకంటే వాళ్ళకు కూడా రిసెషన్ వచ్చిందని. మన ఇండియాలో ఉందా ఆ ఆప్షన్?
లేదు.
సో అఫ్ కోర్స్ ఎక్కడ ఉండే అడ్వాంటేజ్ ఎక్కడ అడ్వాంటేజ్ ఉంటే ఇండియాలో ఉండే అడ్వాంటేజ్, ఇండియాలో ఉన్న ఫ్రీడమ్ మనం ఎక్కడ ఉండదు. I been to almost ఒక 15 to 16 కంట్రీస్కి వెళ్ళి ఉండి అక్కడ చూశాను కదా. India is the greatest country. But ఈ రాజకీయ నాయకుల యొక్క ఎక్స్ట్రీమిస్ట్ ఉంటే ఎక్స్ట్రీమ్ ఉంటున్నారు. మధ్య మార్గంగా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే కుటుంబం ఒక మన ఓన్ కుటుంబమే ఒక దేశం అన్నట్టు. మన కుటుంబంలో నీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఉన్నారనుకోండి, నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నాం అనుకోండి, ఈ ఐదుగురికి అన్నం పెట్టామనుకోండి ఒకడు అతను నాన్న, దాన్ని వెల్ఫేర్ అంటాం. బట్ అరే లేదురా రోజు బిర్యానీ తిన్నారని చెప్పి మన ఆస్తుల్ని అమ్మేసి పెడతానంటే అది కరెక్ట్ కాదు. సేమ్ వే మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ నువ్వు అన్నం పెట్టడం అనేది బేసిక్ సెన్స్. ఫ్రీడమ్ ఆఫ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను బయటకు వెళ్ళాలి, నాకేం ఇష్యూ లేకుండా జరగడాలి, దాన్ని ఫ్రీడమ్ ఉంటాం కదా, ఆ ఫ్రీడమ్ ఉండగలగాలి. ఆ రెండు ఉంటే మిగతావి ఏం కష్టపడని చేసుకోవాలి. నా దగ్గర ఉన్న డబ్బులతో నేను ఒక అసెట్ కొని దాని నుంచి రెంటల్ క్రియేట్ చేయడం, లేకపోతే ఇంకో వేరే బిజినెస్ చేయడం చేయగలగాలి. సేమ్ వే గవర్నమెంట్కి వచ్చే డబ్బుల్ని, అంటే మన ద్వారా ట్యాక్స్ ద్వారా వచ్చే డబ్బుల్ని వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు డబ్బులు, ట్యాక్స్లు ఎందుకు ఎంతమంది కడుతున్నారు, ఎందుకంటే ఈ కలెక్టివ్గా తీసుకున్న మనీని అందరికీ సమానత్వంగా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీని అరేంజ్ చేసి వాళ్ళల్లో ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేకుండా మంచి సొసైటీని బిల్డ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. వాళ్ళు అది మిస్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే చిన్న చిన్న వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ట్యాక్స్లు వేసేసి ఇప్పుడు మీకైనా మాకైనా కడతాం దానికి వాల్యూ లేకుండా చేస్తున్నారు.
అవును.
కమింగ్ డేస్లో పెద్దోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు, చిన్నోళ్ళు చిన్నోళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. దానివల్ల ఇప్పుడు నాకు గ్రోత్ లేదని చెప్పి ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు జనాలు. అదర్ కంట్రీస్కి వెళ్ళడానికి కారణం ఇదే, ఈ కంట్రీలో మనం గ్రో అవ్వలేకపోతున్నాం అని చెప్పి చాలామంది ఇబ్బంది అదే. రీసెంట్ లాస్ట్ ఇయర్ అరౌండ్ 30,000 మంది billionaires are shifted from India, citizen మార్చేసుకున్నారు. ఎందుకంటే ఈ కంట్రీలో does not have that ease of doing business, చెప్పడం వరకే లేదని. See, I'm not criticizing BJP అని కాదు, మన విధానాల్లో ఎంతో కొంత మార్పు రావాలి. కిందనున్న వాళ్ళకి ఎంత కొంత is of living ఇవ్వగలగాలి, వాళ్ళకి ఒక ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి. అది జరగట్లేదు ఇక్కడ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.